పేరు SK Abdul Khader, MSc microbiology. నేను గత 5 సంవత్సరాల క్రితం మన భారతదేశం మౌలికపరమైన అభివృద్ధి ఎందుకు జరగట్లేదని అనే విషయం పైన నేను పరిశోధన స్టార్ట్ చేశానండి. అయితే నాకు చివరికి తెలిసిన ఫలితం ఏంటంటే, మనం ఆహారం వండుకోవటం వల్ల అందులో కోల్పోయే విటమిన్స్ కానీ మినరల్స్ కానీ మెయిన్ అవే మనకు మనల్ని సరైన ఆలోచన లేని, అంటే సరైన విచక్షణ జ్ఞానం లేని స్థితికి తీసుకువెళ్ళాయి. సో మనం ఏం చేస్తున్నాం, మనం చేసేది మంచా చెడువా తప్ప రైటా అనే స్థితిలో తెలుసుకోలేని స్థితిలోకి వెళ్ళిపోయాం. ఒకవేళ తెలుసుకున్న దాన్ని వద్దనుకునే స్థితిలో కూడా లేము, మనం ఆటోమేటిక్గా కంటిన్యూ అవుతున్నాం. WHO guidelines ప్రకారం ఆరోగ్యం అంటే ఒక వ్యక్తి యొక్క మానసిక, శారీరక, సామాజిక హితమైన ఆరోగ్యం, సామాజిక హితమైన మానసిక స్థితి. సో శారీరక ఆరోగ్యం అంటే మనం కాళ్ళు చేతులన్నీ కరెక్ట్ పనిచేయడం. కాకపోతే ఇప్పుడు మనం ఎక్కువ మంది, ఎక్కువ శాతం మనకి శారీరక ఆరోగ్యం మీదనే మనం ఫోకస్ చేస్తున్నాం. ఎంతసేపటికి మనకు బీపీ రాకూడదని, షుగర్ రాకూడదని, షుగర్ లేకుండా, బీపీ రాకుండా, లేకపోతే వెయిట్ తక్కువ ఉండేటట్టుగా, సో అంతవరకే మనం రీచ్ అవుతున్నాం. అంటే ఒక శారీరక ఆరోగ్యం కొరకి మన పోరాటం అంతా అక్కడ వరకే అవుతుంది. మరి మనకు మానసిక ఆరోగ్యం అంటే ఏంటి అంటే ఒక వ్యక్తి తన బాధ్యతను సమర్థవంతంగా సరైన విధంగా చేయటం. దానికి అలా మానసిక ఆరోగ్యం కంపల్సరీగా మనకు కావాలంటే మనం ఏదైతే ప్రకృతి సిద్ధంగా వచ్చిన ఆహారాన్ని వండుకొని తింటున్నాం కాబట్టి, సరే వండుకొని తింటున్నాం, అయితే అది ఏదైతే మనం మిస్ అవుతున్నాం వండుకోవడం వల్ల మనం కోల్పోయే ఆ మినరల్స్ కానీ విటమిన్స్ కానీ తిరిగి మనం ఇవ్వగలిగితే, సో మనకు మ్యాక్సిమం సంపూర్ణ ఆరోగ్యం, అంటే మనం మానసికమైన సరైన ఆలోచన కూడా మనకు కలుగుతుంది. ఇది నేను 5 సంవత్సరాలుగా నేను రీసెర్చ్ చేసింది. ఇప్పుడు ఎట్లా ఏ విధంగా మళ్ళీ అది రిటర్న్ తీసుకోవాలంటే, అంటే కొన్ని ఐటమ్స్ ఉన్నాయి, బట్ నేను ప్రధానంగా ఐడెంటిఫై చేసింది ఏంటంటే, మనకు ఒక 100 గ్రాములు మన సైంటిఫిక్స్గా మనకు చెప్పిన ఏది ఎంతెంత తీసుకోవాలనే గైడ్లైన్స్ ప్రకారమే ఉంది. ఆ గైడ్లైన్స్ మనం రీచ్ అవ్వాలంటే పెసరపప్పు కానీ, మినపప్పు కానీ, కందిపప్పు కానీ, ఈ మూడింట్లో ఏదో ఒకటి మీకు నచ్చింది కన్వీనియంట్ బట్టి దాంట్లో కొంచెం తేనె వేసుకోవచ్చు, మీకు ఇంట్రెస్ట్ ఉంటే కొంచెం స్వీట్ కావాలంటే ఒక 100 గ్రాములు ఈ పిండ్లు ఓన్లీ మరపట్టించడం, ఒక నీళ్ళలో కలుపుకొని తాగడం. ఇంకో టైంలో రాగి పౌడర్, ఎందుకంటే కాల్షియం ఎక్కువ ఉంటుంది కాబట్టి, ఈ అదొక 100 గ్రాములు. జస్ట్ ఈ రెండు, ఈ పెసరపిండి కానీ పెసరపప్పు, పెసరపిండి కానీ, మినప్పిండి కానీ, లేదా కందిపప్పు పిండి అయినా సరే మీకు అంటే ఇంట్రెస్ట్ బట్టి. నాకైతే కొంచెం పెసరపిండి కొంచెం కన్వీనియంట్ అనిపించింది. సో నేను దాదాపు ఒక 3-4 మంత్స్ నేను తీసుకుంటున్నాను. అంటే ఏంటి ప్రయోజనం ఈ పెసరపిండి అంటే? ఇంకా ఉన్నాయి, నువ్వుల లడ్డు, తర్వాత సున్నుండలు తీసుకున్న ప్రయోజనం ఉంది. బట్ అవి ఏంటంటే మనం ఫ్రీక్వెంట్గా ఈజీగా ఈ స్వీట్నెస్ లేకుండా అన్ని వేళ మనకు అవకాశం ఉండి ఈజీగా ప్రతి పల్లెటూరులో కూడా దొరకగలిగే ఈ ఐటమ్స్ని తీసుకోవడం వల్ల కొంచెం ప్రయోజనం అని నా ఉద్దేశం. ఇవి రిటర్న్ తీసుకోవటం వల్ల మనం కంపల్సరీగా మళ్ళీ మనం పూర్వ జ్ఞానం, అది ఏదైతే ఋషి జ్ఞానం, ఋషుల యొక్క జ్ఞానం లేకపోతే మునీశ్వరుల జ్ఞానం మళ్ళీ మనం పొంది ప్రతి వ్యక్తి తన బాధ్యత ఏదైతే ఉందో సక్రమంగా చేసే అవకాశం ఉంది. అతను చేయకపోయినా వేరే వాళ్ళు అతని బాధ్యతను గుర్తు చేసేలా చేయించుకుంటారు. సో నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు మీకు సొల్యూషన్, ప్రాబ్లం చెప్పాను, సొల్యూషన్ చెప్పాను. ఇది సొల్యూషను, ఇప్పుడు నేను చెప్పిన సొల్యూషను నిజమా కాదా అబద్ధమా అనేది మీకు క్లారిటీ కావాలి. సో ఫస్ట్ ఏం చేస్తారంటే మీరు గూగుల్లోకి వెళ్ళి ఫస్ట్ మీరు టైప్ చేయండి. ఏమని, మనం కుక్డ్ ఫుడ్ అంటే మనం ఆహారం వండటం వల్ల ఏం కోల్పోతాం, ఏ మినరల్స్ ఏ విటమిన్స్ కోల్పోతామని టైప్ చేయండి. వీటి ఫంక్షన్స్ ఏంటో చూడండి. జస్ట్ గూగుల్లో సెర్చింగ్ చేస్తే మీకు వస్తాయి. ప్లస్ ఏఐ ద్వారా మనకు పక్కనే తెలుగు ఆప్షన్ కూడా ఉంటుంది, తెలుగులో కూడా చదవచ్చు. లేదు మనకు అంత ఓపిక లేదనుకుంటే వినొచ్చు, అక్కడ ఆప్షన్ ఉంటుంది, ఆడియో ఆప్షన్ ఉంటుంది. మీరు ఫస్ట్ ఫంక్షన్, వాటి బాధ్యతలు ఏంటి, తర్వాత డెఫిషియన్సీ అంటే వాటి బాధ్యతలు ఏంటి, అవి లేకపోవటం వల్ల జరిగే నష్టం ఏంటి, ఈ రెండు మీరు తెలుసుకోగలిగారంటే అప్పుడు మీకు అర్థమైద్ది ఏం కోల్పోయాం మనం, ఎంత విచక్షణ జ్ఞానం మనం చేసే పనిలో మనం ఏం చేస్తున్నామో తెలుసుకోకుండా ఆటోమేటిక్గా ఏదో కాలం గడుస్తుంది, మనం నడుస్తున్నాం, మనకు దానివల్ల ప్రయోజనం వద్దు, ఆర్థికంగా ప్రయోజనం కలుగుతుంది అంతే, నడుస్తున్నాం అంతే. అలా కాకుండా మన బాధ్యత, సరైన బాధ్యత ఏంటి అనేది మనకు మ్యాక్సిమం తెలుసుకోకుండానే మనం ముందుకు వెళ్ళిపోతున్నాం. సో అది ఆ రిటర్న్గా మనం రిటర్న్గా ఆ మినరల్స్ కానీ, ఆ విటమిన్స్ కానీ మినరల్స్ కానీ తీసుకోకుండా ఇప్పుడు నేను చెప్పిన ఏదైతే పెసరపిండి ఏదైతే ఉందో మళ్ళీ ఒక టైము 100 గ్రాములు జస్ట్ నీళ్ళలో కలుపుకుని తాగడం, అది ఏ టైం అయినా పర్లేదు. అట్ the same time రాగి పౌడర్, ఎందుకంటే కాల్షియం ఎక్కువ ఉంటుంది. ఈ రెండు ఇది కాకుండా ఏంటంటే మనకు ఇక ఆయిల్ ఫుడ్ నెలకు 1 కేజీ, కేవలం 1 లీటర్, కేవలం 1 లీటర్ మాత్రమే టార్గెట్ పెట్టుకోండి. ఆ తర్వాత మనం తినే రైస్కి కూరగాయలకి అంత ఎఫెక్ట్ ఏమి ఉండదు. బట్ అట్లా కాకుండా అదొకటి. నేను అనేది ఏంటంటే మార్నింగ్ ఉదయం కానీ సాయంత్రం కానీ మనకు ఇడ్లీ కానీ దోశలు కానీ ఈ రెండింట్లో ఫ్రీక్వెంట్గా మీరు తీసుకోగలిగితే లాభం ఏంటంటే ఈ రెండు పూర్తిగా మనం నీళ్ళలో ఉడికించడం అనేది జరగదు. సో ఇంకోటి ఏంటంటే వీటిలో పొటాషియం ఎక్కువ ఉంటుంది. అంటే మినపప్పులో పొటాషియం ఎక్కువ ఉంటుంది. ఒకవేళ పెసరపిండి పెసరట్టు వేసుకున్నా మీకు దాంట్లో పొటాషియం ఎక్కువ ఉంటుంది. ప్లస్ మనం కోల్పోయేది కూడా తక్కువ ఉంటుంది. సో ఇవి ప్లస్ మనం దాన్ని చేయడం కూడా ఈజీ. ఇప్పుడు మీరు గోధుమ రొట్టెతో చేసిన మహా అయితే మీకు ఓన్లీ ఎనర్జీ మాత్రమే వస్తుంది. కానీ ఇక్కడ ఎనర్జీతో పాటు మీకు పొటాషియం వస్తుంది. పొటాషియం ఎక్కువ తీసుకోవడం వల్ల మన శరీరంలో మన హార్ట్ రెగ్యులేట్ అవుతుంది, పర్ఫెక్ట్గా రెగ్యులేట్ అవుతుంది. అదే ఎంత మనకు ఎంత స్లోగా అంటే అది స్లో అంటే మనకు 100 చేరుకుంటుంది. 100 ప్లస్ 70, 70 100 బిలో చేరుకున్నప్పుడు మనం చేసే ప్రతి పని అసలు దీనివల్ల ఏం జరగబోతుంది, మనం ఈ పని చేస్తే మనకు లాభమా నష్టమా, సమాజానికి హితమా, సమాజానికి మనం ద్రోహం చేస్తున్నామా అనేది ప్రతిదీ మనం తెలుసుకోగలుగుతాం. ఆటోమేటిక్గా తెలిసిపోతుంది మనకు. ఎవరు పక్క నుండి విచక్షణ మనకి ఇప్పుడు చెప్పాల్సిన పని లేదు. సో నేను చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా ఈ ఆయిల్ ఫుడ్ తగ్గించడం. ఎందుకంటే ఆయిల్లో ఫైబర్ ఉంటుంది కాబట్టి డైరెక్ట్గా అది స్టోరేజ్ కోసమే, అంటే మనం పొట్ట పెంచుకోవడానికో లేకపోతే శరీరంలో కొలెస్ట్రాల్ పెంచుకోవడానికో తీసుకుంటే కానీ శరీరానికి శక్తికి మీకు ఆ రైస్ వేస్తుంది. ప్లస్ ప్రతి కూరగాయలు కూడా ఉంటాయి, తక్కువ ఉంటాయి. బట్ మనం చేసే పనికి దాదాపు ఇది సరిపోతుంది. ఏది మనకు మనం తినే ఆహారం సరిపోతుంది. మధ్యాహ్నం ఒక పూట మాత్రం అన్నం తినండి. వైట్ రైస్ అంటే వైట్ రైస్ పాసిబిలిటీ ఉంటే ముడి బియ్యం తినండి. కాకపోతే వైట్ రైస్ తగ్గించి మీరు ఉప్పు కూడా తగ్గించండి. ఉప్పు కూడా తగ్గించాలి. ఉప్పు తగ్గించడం కూడా ఈజీ, ఎందుకంటే మనం ఆటోమేటిక్గా అది అలవాటు పడవచ్చు. ఒక వారం కష్టపడ్డామంటే నెక్స్ట్ ఆ తగ్గించిన ఉప్పుతోనే మనం యాక్చువల్గా మన నాలుక అలవాటు అవుతుంది. ఇది పెద్ద కష్టమేం కాదు. సో ఏదైనా మన ఇండియా డెవలప్ అవ్వాలంటే ఖచ్చితంగా నా దేశం బాగుపడాలి, మళ్ళీ డెవలప్మెంట్ అంటే ఒక డెవలప్ అయిన కంట్రీ లాగా మన దేశం డెవలప్ అవ్వాలి అనుకుంటే ఖచ్చితంగా మనం మారాల్సిన సైంటిఫిక్ రీజన్ ఏదైనా ఉంది అంటే ఈ మన మినరల్స్, మనం కోల్పోయిన ఆహారం వండుకోవటం వల్ల కోల్పోయిన మన మినరల్స్ రిటర్న్ తీసుకోవడమే. మళ్ళీ నీకు వేరే వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను.